ఏపీలో కూటమి ప్రభుత్వం కొలువుదీరిన వెంటనే గత సర్కార్లో అవినీతిపై దృష్టి పెట్టింది. గత ప్రభుత్వానికి పలువురు IAS అధికారులు అనుకూలంగా వ్యవహరించారని, భారీ స్థాయిలో అవినీతికి పాల్పడినట్టు గుర్తించింది. దీంతో వారిపై చర్యలు తీసుకునేందుకు అడుగులు వేస్తోంది. ఇందులో భాగంగా వారిని జీఏడీలో రిపోర్ట్ చేయాలని ఆదేశించింది. దీంతో పలువురు IAS అధికారులు సెక్రటేరియట్కు క్యూ కట్టారు. తూర్పుగోదావరి, గుంటూరు జిల్లాల మాజీ కలెక్టర్లు మాధవీలత, వేణుగోపాల్ రెడ్డి జీఏడీలో రిపోర్ట్ చేసేందుకు సచివాలయానికి వెళ్లారు. ఇక సీనియర్ IAS అధికారులైతే ఇప్పటికే జీఏడీలో రిపోర్ట్ చేశారు. అయితే వీరికి ఎప్పటిలోపు పోస్టింగ్లు ఉంటాయనేది సస్పెన్స్ నెలకొంది. అయితే ఈ అధికారులంతా గత ప్రభుత్వంలో వైసీపీ నాయకులకు అనుకూలంగా వ్యవహరించారని ఆరోపణలు రావడంతో చంద్రబాబు ప్రభుత్వం చర్యలు తీసుకునే అవకాశం ఉంది. అధికారులు చేసిన అవినీతిపై విచారణ చేపట్టేందుకు అడుగులు వేస్తున్నట్టు తెలుస్తోంది. గనులు, మద్యం, ఇసుక, పవర్ పర్చేస్ అగ్రిమెంట్ వంటి అంశాల్లో భారీ ఎత్తున అవినీతి జరిగినట్టు ఆరోపణలు వినిపిస్తున్నాయి. ఇప్పటికే మద్యంలో జరిగిన అవినీతిపై ప్రభుత్వం చర్యలు చేపట్టిన విషయం తెలిసిందే. ఈ కేసులో ఏపీ బెవరేజెస్ మాజీ ఎండీ వాసుదేవరెడ్డిని అధికారులు విచారిస్తున్నారు. ఇక గనుల శాఖ వీజీ వెంకటరెడ్డిని విచారణ చేపట్టే అవకాశం ఉన్నట్టు తెలుస్తోంది. ప్రస్తుతం జరుగుతున్న పరిణామాలతో మరికొంతమంది మాజీ IAS ను విచారించే అవకాశం కనిపిస్తోంది.